కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కొంకట మౌనిక చక్రధారి పోటీ చేస్తున్నట్టు తెలిపారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తారని అన్నారు. ప్రజల సహకారంతో నామినేషన్ వేసినట్లు తెలిపారు. ఒకసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు.
నా పేరు కొంకట మౌనిక, బొమ్మనపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను గ్రామ అభివృద్ధి లక్ష్య లక్ష్యంగా నేను ఈ యొక్క గ్రామ సర్పంచ్గా పోటీ చేయాలనే ఆలోచనతో ముందుకొచ్చాను. గతంలో నేను బొమ్మనపల్లి గ్రామంలో గత పది సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాను. అలాగే గవర్నమెంట్ స్కూల్కి వాళ్ళకు సంబంధించినటువంటి పిల్లలకు బోర్డ్స్ కానీ, బ్లాక్ బోర్డ్స్, బీరువాలు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యాన్లు కానీ ఫెసిలిటీస్ కూడా అందజేయడం జరిగింది. విద్యాపరంగా విద్యార్థులకు సేవలు అందించాలనే ఉద్దేశము మరియు గ్రామంలో ఉన్నటువంటి వీధి లైట్లు అంటే స్ట్రీట్ లైట్స్ కూడా వేయించడం జరిగింది. నిఘా నీడలో ఎలక్షన్స్ అని చెప్పేసి ఒక గత ఐదు ఐదు సంవత్సరాల కిందట మనకు పేపర్లో కూడా రావడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు కూడా ఊరు భద్రత కోసము మన చిగురుమామిడి ఎస్ఐ గారు కోరిన మేరకు గ్రామానికి మనము అందజేయడం జరిగింది. అలాగే నేను చేసేటువంటి కార్యక్రమాల్లో మన గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైనా ఉన్నట్టయితే నన్ను సహకరించినప్పుడు వెంటనే వారికి నాకు తోచిన సహాయము అందజేశాను. అలాగే నేను ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళకి బ్యాక్ బోన్గా నాకు తోచినంత ఆర్థిక సాయం కూడా అందజేయడం జరుగుతుంది. నేను ఎన్నో కార్యక్రమాలు చేయడానికి యువతకు ముందుకు యువత దగ్గరికి ముందుకు వచ్చాను. అలాగే యువతకు కావాల్సినటువంటి కార్యక్రమాలు అది దేవుడికి సంబంధించినటువంటి మండపాల విషయంలో కానీ, కనకదుర్గ కానీ, వినాయకుడి పండుగలు కానీ, వాళ్ళు ఆడుకునేటువంటి క్రికెట్ కిట్ కానీ అది కూడా అంద అందజేయడం జరిగింది. వాళ్ళకి కావాల్సినటువంటివి ఏదైనా ఫండ్ కావాలన్నా కూడా నేను వాళ్ళకు ఇవ్వడం జరిగింది. యువతకు ముందుగా సపోర్ట్గా ఉన్నాను. ఇప్పుడు నేను గ్రామ సర్పంచ్గా నన్ను బొమ్మనపల్లి గ్రామస్తులు కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించినట్లయితే మన గ్రామానికి ఆరు నెలలలోపే బొడ్రాయి పెట్టించడం జరుగుతుంది. అలాగే గ్రామంలో ఉన్నటువంటి వ్యవసాయదారులకు వారి యొక్క ధాన్యం ఆరబోయుటకు చదును చేసి ఇవ్వడం జరుగుతుంది. వైకుంఠ రథాన్ని కూడా నేను అందజేస్తాను. చనిపోయినప్పుడు లాంగ్లో ఉన్నప్పుడు తీసుకెళ్ళడానికి ఉపయోగపడేలాగా వైకుంఠ రథాన్ని ఆరు నెలలలోపే అందజేస్తాను. అలాగే చనిపోయినప్పుడు బాడీని ఒక రోజులో రెండు రోజులు పెట్టడం జరుగుతుంది వాళ్ళ యొక్క బంధువులు వచ్చేంత వరకు. దానికోసం కూడా ఫ్రీజర్ను కూడా నేను ఏర్పాటు చేస్తాను. మహిళా సంఘాలకు మహిళా భవనం లేదు. గ్రామ పంచాయతీ నిధులు ఉన్నా లేకున్నా నా సొంతంగా నేను వాళ్ళకు రెండు గదులతో భవన నిర్మాణాన్ని ఏర్పాటు చేయిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆరు నెలల లోపు నేను ఈ యొక్క పనులు కూడా పూర్తి చేస్తాను, చేయని పక్షంలో రాజీనామా చేస్తానని కూడా అందరికీ చెప్పడం జరిగింది. కాబట్టి బొమ్మనపల్లి గ్రామ ప్రజలు నా యందు దయతలిచి అందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే గ్రామ ప్రజలకు నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటూ విద్యాపరంగా కానీ, హాస్పిటాలిటీ అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా దాని గురించి కూడా ఆలోచిస్తున్నాను. అలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి పథకాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ పెన్షన్ ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు కూడా వారి దగ్గరికే వెళ్ళి నేను ఆ పెన్షన్ కూడా పెట్టించడం జరుగుతుంది. ఏ పథకం వచ్చినా కూడా అందరికీ ఉపయోగపడేలాగా అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేస్తాను. అందరూ నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.